యేసుక్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకముగా వందనములు. ప్రార్థిస్తే ఫలితం ఉంటుందా? ప్రార్థన దేవుని ఒడిలో కూర్చుండుట. మాకు 13 మంది మనుమలు, మనుమరాండ్లు. అందరిలో పెద్దవాడి వయసు 13 ఏండ్లు. వారిలో 10 మంది మగపిల్లలు. వారిలో ఒక పిల్లవాడి పేరు ఆండ్రూ. ఆ పిల్లవాడి నానమ్మ తాతయ్యలు నోవాస్కాటియాలో పాల ఉత్పత్తిదారులు. ఆండ్రూకు 6 ఏళ్ల వయసున్నప్పుడు నగరం నుండి వెళ్ళి వారం రోజుల పాటు నాన్నమ్మ తాతయ్యలతో వ్యవసాయ క్షేత్రంలో గడ్డివాముల దగ్గర సాయం చేస్తూ గడిపాడు. నానమ్మ తాతయ్యలు ఆండ్రూను అమితంగా ప్రేమించారు. అసలు నువ్వు లేకుండా మేమిక్కడ ఎలా ఉంటున్నామో అర్థం కావడం లేదు అని కూడా మనవడితో అన్నారు. వారం రోజుల తర్వాత ఆండ్రూ తల్లిదండ్రుల దగ్గరకు తిరిగి వెళ్ళిపోయాడు. అయితే నానమ్మ తాతల ప్రశంసలు చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. ఓహ్, నేనెంత సాయం చేశాను అనుకుంటూ తనలో తానే పొంగిపోతున్నాడు. ఆ తర్వాత తరచూ ఫోన్లో మాట్లాడుకునేవారు. మళ్ళీ ఎప్పుడొస్తావు ఆండ్రూ, మాకు ఇక్కడ సాయం చేసే వేరే లేరు అని ముగిస్తూ ఉండేవారు. అసలు నువ్వు లేకపోతే మాకెంత కష్టంగా ఉందో తెలుసా అని కూడా అనేవారు. ఆండ్రూ దానిని చాలా సీరియస్గా తీసుకున్నాడు. సండే స్కూలులో ప్రార్థించమని తోటి విద్యార్థులను కోరాడు. తాను లేకుండా నానమ్మ తాతయ్య ఎంత కష్టపడిపోతున్నారోనని తెగ బాధపడిపోతున్నాడు. ఈ కథంతా మా కూతురు మేరీ చెబితే నేను నా భార్య ఎంత నవ్వుకున్నామో. అదే సమయంలో దేవుడు నాకు ఒక విషయం స్ఫురింపజేశాడు. జాన్, నీవు కూడా ఆండ్రూలాగా నా దృష్టిలో లేవా? నీకు సహాయం చేయడానికి ఎక్కడో ఆకాశంలో కూర్చున్న వాడిగా నన్ను పరిగణించడం లేదా? అసలు పని భారమంతా నీవే మోస్తున్నట్టు నీవు భావించడం లేదా? నీ మనుమడు పొలంలో తానెంత అవసరమో అని తలంచుకుంటూ ఉంటే నువ్వు ప్రేమతో నవ్వుకున్నావు కదా. అలాగే నా రాజ్యంలో నీవెంత ప్రాముఖ్యమైన వ్యక్తివో, నీ ఊహాతీత ప్రణాళికలో నీవు మేఘాలలో తేలుతూ ఉంటే ప్రేమతో నేను కూడా నవ్వుకుంటున్నాను. అప్పటి నుండి నేను కూడా తాతగారి ఒడిలో కూర్చొని ట్రాక్టర్ మీద పొలంలో పనిచేయడానికి వెళ్తున్న ఆండ్రూలాగా తలంచడం మొదలుపెట్టాను. ఈ చిత్రపటం నేను ప్రార్థనలో ఉన్న చిత్రపటంలాగా తలంచాను. ప్రార్థన అంటే నా పరలోకపు తండ్రి ఒడిలో కూర్చొని ఆయన మీద చేయి వేసి ఉండగా ఆయన ట్రాక్టర్ నడుపుతూ పోతున్నట్టు భావించాను. ఆ ట్రాక్టర్ కాదు, ఆ పొలమంతటికి యజమాని ఆయనే కదా. కొన్నిసార్లు నా ప్రాచీన శత్రువు సాతాను వచ్చి నన్ను గలిబిలి చేసి, ఆ దేవుడికి నువ్వంటే ఏం చింత, నిన్నెందుకు పట్టించుకుంటాడు మొదలైన ప్రశ్నలతో దాడి చేస్తే వెంటనే ఆండ్రూ తాతగారు ట్రాక్టర్ నడుపుతున్న దృశ్యం మనసులో మెదిలేది. తన తొడ మీద కూర్చున్న చిన్నారి మనవడు ఆండ్రూ అంటే ఆయనకెంతో ప్రేమ. వారిరువురు కలిసి ట్రాక్టర్ నడుపుతూ పొలం పని చేసేవారు. ఒక్కసారి వెనక్కు చూసే చిన్న పిల్లవాడిలా నేను దేవుని పెద్ద చేతిలో నా చిన్న చెయ్యి వేసి, తండ్రి ట్రాక్టర్ నడుపుదామా అని పలికే మధుర క్షణాలు ఎంత ప్రశస్తమైనవి. ఆండ్రూ తాతగారు హెచ్చరించినట్లే దేవుడు నన్ను కూడా ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు.
నువ్వు ట్రాక్టరు ఎక్కడం నాకిష్టమే గాని ఒంటరిగా మాత్రం ఎక్కవద్దు. నీ జీవితం అనే డ్రైవరు సీటులో నీవొక్కడివే కూర్చోడానికి ప్రయత్నించవద్దు అని చెప్పినట్లుంది. దేవుడు నీ జీవితాన్ని నడిపించునట్లు ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడే సంబంధాన్ని అలవర్చుకో. దేవుడు ఎలాగైనా నీ ప్రయత్నాలను ఆశీర్వదించేలా చేసుకునే అంతిమ సాధనం ప్రార్థన కారాదు. కొన్నిసార్లు మనం మన సేవా కార్యక్రమాలకు ప్రార్థనా సహాయం అవసరమని మాట్లాడుతూ ఉంటాం. అసలు ప్రార్థనా సహాయం అనే మాట దేవుని స్థాయిని దిగజార్చినట్లుంది. మనం సువార్త వ్యాప్తి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే దేవుణ్ణి సాయం చేయడానికి పిలిచినట్లుంది. ఇది దేవుని పని, ఆయన మనల్ని బలపరుస్తాడు. పంటకు వచ్చి కోతకు సిద్ధంగా ఉన్న పొలాలు దేవునివే. ట్రాక్టరు యజమాని ఆయనే. తన పొలాన్ని ఎక్కడ దున్నాలో ఆయనకు బాగా తెలుసు. మనం చేయవలసిన పని ఏందంటే చిన్న పిల్లవాడి లాంటి విశ్వాసంతో ప్రార్థన ద్వారా దేవుని ఒడిలో కూర్చొని ఆయన ప్రేమాహస్తములు మన చుట్టూ ఉన్నాయని గుర్తించి, ఆయన చేతుల్లో మనకు భద్రత ఉన్నదని గ్రహించి, ఆయనే మన జీవితాన్ని నడిపిస్తున్నాడని ఎరగాలి. అప్పుడే మన సేవ కొనసాగుతుంది. ఒకసారి నేను మా పెరటి తోటను దున్నడానికి మాకు తెలిసిన వారి ట్రాక్టర్ను అరువు తెచ్చుకున్నాను. అప్పుడు ఆండ్రూతో సహా మిగిలిన మనుమలు నా ఒడిలో వచ్చి కూర్చున్నారు. నేను ట్రాక్టరు నడుపుతూ ఉండగా వారు నిశ్చింతగా హాయిగా నిద్రపోయారు. నీవు కూడా ఎప్పుడైనా ప్రార్థనలో దేవుని ఒడిలో కూర్చొని నిద్రలోకి జారుకున్నట్లయితే కంగారు పడవద్దు, లేదా దేవుణ్ణి నిరాశపరిచినట్లు కూడా భావించవద్దు. నీ అవసరం ఏమైనా ఉంటే ఆయనే నిన్ను మేల్కొల్పుతాడు. నీ హృదయం నిశ్చింతగా ఉండడం ఆయనకెంతో సంతోషం కలిగిస్తుంది. చిన్న పిల్లవాడు తాతగారి ఒడిలో కూర్చొని హాయిగా నిద్రపోవడం లాంటిదే ప్రార్థన. తాను లేకుండా తన నానమ్మ తాతయ్య ఎంత కష్టపడిపోతున్నారోనని తెగ బాధపడిన ఆండ్రూలాగా ఏ ఏ విషయాల్లో నీవు దేవునితో వ్యవహరించావు? ఒక ముఖ్య గమనిక: దేవునిపై ఆనందంగా ఆధారపడే దివ్య సంబంధం ప్రార్థన.